Hi friends, welcome to Mellachervu Gitthalu YouTube channel.
అదే కదా,
మరొక కొత్త వీడియోతో మీ ముందుకు వచ్చానండి.
10ంటి కాడ నేను
మఠంపల్లి గ్రామం, మఠంపల్లి మండలం, సూర్యాపేట జిల్లాలో శుభవార్త దేవాలయం చర్చి పండుగ సందర్భంగా
చూడలేదా? ఏడా
జాతీయ స్థాయి ఒంగోలు జాతి వృషభరాజుల బండలాట ప్రదర్శన నిర్వహించారండి.
నేను 11 దాకా
ఈరోజు మూడో రోజు అండి. ఆ మూడో రోజు న్యూ కేటగిరీ విభాగం ప్రదర్శన జరుగుతుందండి. ఆ న్యూ కేటగిరీ విభాగానికి వచ్చిన జత అండి jvl బుల్స్ జక్కుల సహస్ర యాదవ్ గారు, హుజూర్నగర్ టౌన్, సూర్యాపేట జిల్లా వారి జత అండి.
పెద్ద ఊరు ఎందుకు అబద్ధం మాటలు చెప్తే ఇంకా పెట్టట్లే ఇవాళ పెట్టమని లేవు అంటగా నా ఎద్దులు లేవు అంట. 10 ప్లేసులు ఎద్దులు 9 జతలు అవుతాయి అటగా. ఎద్దులు 10 ప్లేసులు కదా, 9 9 జతలు అవుతాయట.
చూస్తున్నారు కదండి, jvl బుల్స్ జక్కుల సహస్ర యాదవ్ గారు, హుజూర్నగర్ గ్రామం, హుజూర్నగర్ మండలం, సూర్యాపేట జిల్లా వారి జత అండి.
కట్టరాదు కదా అది. నెలకి
ఈరోజు మఠంపల్లి గ్రామంలో న్యూ కేటగిరీ విభాగానికి వచ్చిన జత అండి ఇది.
తీసుకు బోర్లు ఎవరు చేయలేదు, చెప్తే కట్టేయని.
వచ్చిన జతలన్నీ చూపిస్తాను ఫ్రెండ్స్. డ్రా ఇంకా టైం పడిద్దండి,
మొత్తం కర్త కర్మాత మొత్తం ఆయన చేతిలో నడిచేది ఇలా. మాలిక మొత్తం వాళ్ళకన్నా అంతా వాళ్ళే ఇంకా.
ఇంకొక హాఫ్ అన్ అవర్ తీస్తారండి.
వాడు మనం ఇంటికి కట్టేటప్పుడు ఒక పిల్లగాడు,
ఓకే ఫ్రెండ్స్, మరొక జత మీ ముందుకు వస్తానండి.
మన దోమతెర కట్టేటప్పుడు ఒక పిల్లగాడు వచ్చి మన బండి మీద వాడు వచ్చేటప్పుడు అక్కడ మన ఇంటికి వెళ్ళిపోయే కాడ ఇంటికి వెళ్ళిపోయే కాడ బాగా రిచ్చిన చెట్టు ఉంటుంది.
చూపిస్తానండి మొత్తం ఎన్ని పేజెస్ వచ్చాయనేది.
అలా వరిగడ్డ అక్కడ చింతల కాడ గోడ మీద కూర్చొని ఫోన్ మాట్లాడు.
లేవండి సీనియర్స్.
హలో డ్రైవర్ అని అన్నం తినొచ్చినావే వద్దంటే ఎట్నే వాళ్ళు అంతలా టోకెన్ ఇస్తే వాళ్ళు ఆ మాత్రం న్యాయం చేయకపోతే నువ్వు ఊరుకుంటారా?
హాయ్ గురు, మరొక జత మీ ముందుకు వస్తానండి.
చట్నీ, సాంబారు, పప్పు, దోసకాయ కూర.